Heavy Bleeding అవ్వడానికి గల కారణం ఏంటి? ఎందుకని అవుతూ ఉంటుంది?
సో Periods అనేది మనం రెగ్యులేట్ చేసే హార్మోన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అని ఉంటుంది. సో ఈస్ట్రోజన్ అనేది ఫస్ట్ 14 డేస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఇది ఏం చేస్తుంది అంటే యూట్రస్ని ప్రిపేర్ చేస్తుంది అనమాట Pregnancy కోసం. అంటే ఒకవేళ ఆ మంత్లో కనుక Pregnancy నిలబడాలంటే యూట్రస్ లైనింగ్ అనేది లోపల ఎండోమెట్రియం అంటాం. సో ఇది ఈస్ట్రోజన్ ద్వారా థిక్నెస్ పెరుగుతుంది అనమాట. పెరిగి అది ఒక బెడ్ లాగా రెడీ అవుతుంది టు అంటే యాక్సెప్ట్ the baby. తర్వాత 14 డేస్కి ఓవులేషన్ జరుగుతుంది, అంటే అండం తయారై విడుదలవుతుంది. దీని తర్వాత ఈ ఎండోమెట్రియం పొరని స్టెబిలైజ్ చేసే హార్మోన్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఏం చేస్తుంది, ఈ లైనింగ్ని స్టెబిలైజ్ చేసి ఇంకా అక్కడ కరెక్ట్గా అది డెవలప్ అయ్యి ఇంకా ఆగుతుంది అనమాట. దాని తర్వాత ఈ హార్మోన్స్ అన్నీ ఇంకా తగ్గిపోతాయి. అంటే ఒకవేళ Pregnancy లేకపోతే ఈ హార్మోన్స్ అన్నీ మళ్ళీ డ్రాప్ అయిపోతాయి, అప్పుడు పీరియడ్ వస్తుంది అనమాట. సో ఇది నార్మల్గా జరిగే సైకిల్. అయితే ఎప్పుడైతే ఒక్కొక్కసారి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో అప్పుడు ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అవుతుంది. అంటే ఇర్రెగ్యులర్ Periods ఉన్న వాళ్ళకి పీరియడ్ లేట్గా వస్తుంటుంది కదా, అలాంటి వాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల జరుగుతుంటుంది. అయితే ఈస్ట్రోజన్ హార్మోన్ అన్అపోజ్డ్గా అంటే ఎక్కువ రోజులు విడుదలవుతూ ఉంటుంది. దీనివల్ల ఎండోమెట్రియం కూడా అలా పెరుగుతూ పెరుగుతూ వెళ్ళిపోతుంది అనమాట. సో తర్వాత ఎప్పుడో కొంచెం ప్రొజెస్ట్రాన్ రిలీజ్ అవుతుంది, లేదు ఒక్కోసారి రిలీజ్ అవ్వదు, ఓవులేషన్ ఉండదు ముఖ్యంగా. సో ఆ ఓవులేషన్ లేని వల్ల ఈస్ట్రోజన్ ఇంకా అలా పెరిగిపోయి సడన్గానే ఒకసారి ఈస్ట్రోజన్ లెవెల్ డ్రాప్ అయ్యి అప్పుడు పీరియడ్ వస్తుంది. అలా 45 డేస్కి 2-3 మంత్స్కి ఒకసారి పీరియడ్ వచ్చినప్పుడు అప్పుడు Heavy Bleeding అవ్వడం, ఎక్కువ రోజులు అవ్వడం ఇలా జరిగే అవకాశాలు ఉంటాయి.